Hi, hello, welcome to political updates. తెలంగాణతో కలిపి పదహారు రాష్ట్రాల్లో నూట తొంభై ఐదు lokhsabha స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది bjp. మరి ఏపీకి ఒక్క స్థానం కూడా ప్రకటించలేదు. ఎందుకంటే దాంట్లో పొత్తులతో ఉన్న వ్యవహారం ఉంది కాబట్టి ఆ పొత్తుల వ్యవహారం ఏదో తేలితే అక్కడ అభ్యర్థులను నియమించే పనిలో ఉంటారు. అయితే తొమ్మిది మంది మన తెలంగాణలో తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించారు. వాళ్ళు ఎవరో ఒకసారి చూద్దాం. కరీంనగర్ బండి సంజయ్, నిజామాబాద్ అరవింద్, జహీరాబాద్ బీబీ పాటిల్, మల్కాజ్గిరి ఈటెల రాజేందర్, సికింద్రాబాద్ కిషన్ రెడ్డి, హైదరాబాద్ మాధవీలత, చేవెళ్ళ కొండా విశ్వేశ్వరరెడ్డి, నాగర్ కర్నూల్ భరత్. ఈ తొమ్మిది మంది మన తెలంగాణలో ప్రకటించేశారు అభ్యర్థులని. ఇక ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లను ప్రకటించారో ఒకసారి మనం చూద్దాం. ఉత్తరప్రదేశ్ యాభై ఒకటి, వెస్ట్ బెంగాల్ ఇరవై, మధ్యప్రదేశ్ ఇరవై నాలుగు, గుజరాత్ పదిహేను, రాజస్థాన్ పదిహేను, కేరళ పన్నెండు, అస్సాం పదకొండు, జార్ఖండ్ పదకొండు, ఛత్తీస్గఢ్ పదకొండు, ఢిల్లీ ఐదు, జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు, ఉత్తరాఖండ్ మూడు, అరుణాచల్ ప్రదేశ్ రెండు, గోవా ఒకటి, త్రిపుర ఒకటి, అండమాన్ నికోబార్ ఒకటి, డయ్యూ డామన్ ఒకటి. మొత్తం నూట తొంభై ఐదు lokhsabha నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించేసింది bjp. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala media. Thank you.